హాయ్ అండి, అందరూ బాగున్నారండి? ఈరోజు సోడి జావ కాస్తున్నాను. రాగి జావ కాసి గుడ్లు ఉడకపెట్టి ఇదిగోండి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేద్దామని ఈరోజు కట్ చేస్తున్నాను. సోడి జావకి నీళ్ళు పెట్టుకున్నాను. మనం ఇప్పుడు క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకుని ఇదిగోండి పక్కన గుడ్లు కూడా పెడతాను. పాలు పెట్టాను. టీయోకి పాలు పోయాలి కదండి, మా నాన్నగారికి టీ పెట్టాలా. జ్యూస్ మా అబ్బాయికే. ఇదిగోండి వాటర్ మరిగిపోతుంది కదండి. మనం ఇప్పుడు ఇందులో కలిపి పెట్టుకున్నది ఇది వేసేసుకుని పక్కన పాలు కూడా పెట్టాను. సిమ్లో పెట్టుకున్నాను అండి. ఒక దుంప, ఒక క్యారెట్, బీట్రూట్ దుంప ఒకటి. ఇందులో మనం ఒక టమాటా కూడా వేసుకున్నాం. ఒక టమాటా కూడా వేసుకుందాం. ఇదిగోండి పక్కన గుడ్లు వేసాను. జావిలాగా ఉడుకుతూ ఉంటుంది. పక్కన గుడ్లు కూడా గుడ్లు మేము మూత పెడతాను.
గుడ్ల మీద ఇలా మూత పెడతాను. జావ కూడా ఇలాగా మరుగుతూ ఉంటాను, సిమ్లో పెడతాను. ఇవి జావ మరిగిలాగా ఇదిగోండి, ఇవి మిక్సీ చేసుకుందాం. బీట్రూట్ జ్యూస్ చేసుకుందాం. జావ మరిగిపోతే పక్క తీసుకుని ఇందులో గుడ్లు కూడా పెట్టేసుకుందాం. జావ పొంగిపోయింది. ఇదిగోండి జావ జావ మరుగుతుంది కదండి, దాన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి జావ. జావ కాదండి, ఇప్పుడు సమ్మర్ మొదలైపోయింది కాబట్టి మనం బార్లీ వాటర్ కూడా మనం కాసుకుని తాగాలండి. ఎక్కువ బార్లీ తాగితే ఈ సమ్మర్లో మంచిది. ఇది పక్కన పెట్టేసుకున్నాం అండి. పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ స్టవ్ మీద గుడ్లు స్టవ్ మీద పెట్టేస్తాను కూడా జావా ఈ గుడ్లు ఉడుకుతాయి. ఇదిగోండి మిక్స్ చేస్తాను కదండి. జ్యూస్ చే గ్లాసులో పిండి నిమ్మకాయ పిండుకుని నిమ్మకాయ పిండుకున్నాను నిమ్మకాయ పిండుకుని గ్లాసులో. ఇదిగోండి గుడ్లు ఉడిపోయాయి కదా, మనం అప్పుడు గుడ్లు కింద పెట్టేసుకున్నాం. ఇదిగోండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద సోడిజావ కాసాను, బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తీసాను, గుడ్లు ఉడకపెట్టానండి. ఈరోజు ఇదే బ్రేక్ఫాస్ట్. ఇది మా నాన్నగారికి టీ పెట్టాను. ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు మీ Kummi youtube channelకి ముందుకు వెళ్ళాలి కదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.